Samantha పరిచయం అక్కర్లేని ఓ సంచలనం. ఏమాయ చేసావే సినిమాతో తెలుగులో సక్సెస్ఫుల్ హీరోయిన్గా ఎదిగిన సమంత అనతి కాలంలోనే స్టార్ హీరోల సరసన అవకాశాలు దక్కించుకుని స్టార్ హీరోయిన్గా ఎదిగారు. తెలుగులోనే కాదు, తమిళంలోనూ విజయ్, సూర్య, విశాల్ వంటి హీరోలతో నటించి అక్కడ కూడా సక్సెస్ సాధించారు. అలా తెలుగు, తమిళ భాషల్లో క్రేజీ కథానాయికగా రాణిస్తున్న సమయంలోనే టాలీవుడ్ యంగ్ హీరో నాగ చైతన్యను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అయితే ఆ వివాహ జీవితం ఎక్కువ కాలం సాగలేదు. అభిప్రాయ భేదాల కారణంగా విడిపోయారు. అసలు విషయానికొస్తే Samantha item song చేసిన Pushpa movie blockbuster hit అయింది. అల్లు అర్జున్, రష్మిక మందన జంటగా నటించిన ఈ సినిమా 2022లో విడుదలైంది. ఈ సినిమాలో సమంత నటించిన ఊ అంటావా మామ పాట ఒక ఊపు ఊపేసింది. ఆ పాటలో సమంత శృంగారభరిత నటన యువతను గిలిగింతలు పెట్టించింది. ఆ పాటకు డాన్స్ చేయటానికి సమంతకు 5 కోట్ల పారితోషికం ఇచ్చినట్లు ప్రచారం జోరుగా సాగింది. అయితే ఈ పాటలో నటించవద్దని తన కుటుంబ సభ్యులు, స్నేహితులు చెప్పారని సమంత ఇటీవల ఒక ఇంటర్వ్యూలో పేర్కొన్నారు. అది తాను విడాకులు తీసుకోవాలని నిర్ణయం తీసుకున్న సమయం అని, అందువల్ల అలాంటి క్లిష్ట సమయంలో పుష్ప చిత్రంలో ఐటమ్ సాంగ్లో నటించవద్దని కుటుంబ సభ్యులు, సన్నిహితులు చెప్పారన్నారు. అయితే తాను వారిని వ్యతిరేకించి మరీ ఆ పాటలో నటించానని పేర్కొన్నారు. ఆ పాట పెద్ద టర్నింగ్గా మారిన విషయం అందరికీ తెలిసిందేనని అన్నారు. నిజం చెప్పాలంటే ఆ అవకాశాన్ని కాదనడానికి తన వద్ద సరైన కారణం లేదన్నారు. అలాంటప్పుడు ఎందుకు దాన్ని నిరాకరించాలి అన్నారామె. తానే తప్పు చేయలేదని, అంతేకాదు వివాహ జీవితంలోనూ తాను 100% నిజాయితీగా ఉన్నానని చెప్పారు. అయితే అది తనకు వర్కౌట్ కాలేదని తెలిపారు. సమంత చెప్పిన ఈ విషయం పాతదే అయినా ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతోంది. కాగా మయోసైటిస్ అనే అరుదైన వ్యాధి బారిన పడ్డ సమంత ఖుషీ చిత్రం తర్వాత మరో సినిమాలో నటించలేదు. కాగా సమంత ఇప్పుడు తన సొంత నిర్మాణంలో చిత్రం చేసి తన మార్కెట్ను తిరిగి నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. అయితే సోషల్ మీడియాలో మాత్రం ఈమె ట్రెండింగ్లోనే ఉన్నారు.